మీడియా బంధువులకు నమస్కారం. ఇప్పుడు మన జిల్లాలో ముఖ్యమైన రెండు విషయం ఎక్కువగా మనకి హైలైట్ అవుతుంది. ఫస్ట్ పాయింట్, మనకి ఈ హైడ్రో ప్రాజెక్ట్ సంబంధించి ఒక కొండ ప్రాంతంలో కొంతమంది గిరిజన లీడర్స్, కొంతమంది గిరిజన సంబంధులు వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు. మీ అందరికీ అవగాహన కూడా ఉన్నాయి. లాస్ట్ మంత్ మనకి 29thకి ఒక జాయింట్ మీటింగ్ చేసి అన్ని గిరిజన్ లీడర్స్తో, అదేవిధంగా ప్రజలతో, వాళ్ళ రిప్రజెంటేటివ్స్తో మాట్లాడ జరిగిన. దాంట్లో కలెక్టర్ గారు కూడా అన్ని వివరణ వాళ్ళ సమక్షంలో పెట్టడం జరిగిన. ముఖ్యమైన మీడియా బంధువులతో ఈరోజు రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ సమాచారాన్ని మళ్ళగా మీరు మీడియాలో ఎక్కువగా పబ్లిసైజ్ చేసి, దట్ ఇది ప్రాజెక్ట్ విషయంలో ఆల్రెడీ మినిస్టర్ మేడం గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన that survey already activities పూర్తిగా స్టాప్ చేయడం జరిగిన. ఫర్దర్గా ఈ ప్రాజెక్ట్ విషయంలో ఇప్పుడు దాకా ఈ కొంతమంది లీడర్స్ ఏమైనా వాళ్ళకి అవేర్నెస్ లేకుండా ప్రజలకి సమాచారం చెప్పినా, అది ఇప్పుడు వితౌట్ సర్వే, ఈ టెక్నికల్ నాలెడ్జ్ లేకుండా వాళ్ళు ఏమైనా సమాచారం వాళ్ళకి చెప్పినా, మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయినా దీనిలో వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా వదిలేసేయాలి. ఎందుకంటే ఆల్రెడీ సర్వే స్టాప్ అయిపోయిన, సర్వే స్టాప్ అయిన తర్వాత డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి తరపున కూడా ప్రభుత్వంకి రాయడం జరిగిన, జీవో నంబర్ 61 విషయంలో కూడా చర్చ చేయడం జరిగిన. సో ఇప్పుడు గిరిజన ప్రాంతంలో గిరిజన బంధువులు ఎవరు కూడా ప్రొటెస్ట్కి వచ్చి వాళ్ళకి జీతంకి నష్టం అవుతున్నాయి. సో మీ మీడియా మిత్రులతో రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సమాచారాన్ని ఎక్కువగా పబ్లిసైజ్ చేసి, ఎందుకంటే వాళ్ళు పాడేరుకి వచ్చి ఇక్కడ ఐటీడీఏ దగ్గర కానీ are district collector office దగ్గర చేసి ప్రొటెస్ట్లో మిగతా ప్రజలకి కూడా లాస్ అవుతున్నాయి. సో ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్ అబేయన్స్లో వచ్చిన, హాల్ట్ అయిపోయిన సర్వే. సో ఎప్పుడు ప్రొటెస్ట్ చేయడానికి ఫర్దర్గా వాళ్ళకి ఏమీ ఉపయోగం లేదు. సో మీడియా బంధువులు ఈ విషయంలో ఇంటీరియర్ ప్రాంతంలో ముఖ్యమైన మన హుకుంపేట, మజ్జివలస, అదేవిధంగా అనంతగిరి ఆ ప్రాంతంలో ఎఫెక్టెడ్ మన స్టోరేజ్ పాయింట్స్ ఉన్న ఆ ప్రాంతం ప్రజలకి మీరు కొద్దిగా ఎక్కువగా పబ్లిసైజ్ చేస్తే ఈ విషయంలో వాళ్ళకి నాలెడ్జ్ వస్తున్నాయి దట్ ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ విషయంలో రీథింక్ చేస్తున్నాయి. సో అప్పుడు దాకా ఖచ్చితంగా వాళ్ళు ప్రొటెస్ట్ చేయడానికి ఉపయోగం ఏమీ లేదు. రెండు విషయం మీ మీడియా బంధువులతో మాట్లాడాల్సిన ఉన్నాయి. మన గిరిజన ప్రాంతంలో రీసెంట్ లాస్ట్ 2 మంత్స్లో మన సెప్టెంబర్, ఆగస్ట్ మంత్ నారాలు చూస్తే గాంజాయి రవాణా ఎక్కువ జరిగినాయి. ఇవన్నీ గాంజాయి రవాణా జరిగిన అన్ని ఒడిశా ప్రాంతం నుండి వచ్చి, దాంట్లో ఏమైనా మీరు కేసు చూస్తే దాంట్లో ముఖ్యమైన మ్యాక్సిమం కేసెస్లో మనకి minimum one or two persons either Tamil Nadu నుండి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా కొంతమంది చోట్ల మహారాష్ట్ర, రాజస్థాన్, వెస్ట్ బెంగాల్ ప్రాంతం వాళ్ళు మనకి ఐడెంటిఫై అవుతున్నారు. మనకి ఇంటెలిజెన్స్ ప్రకారంగా, అదేవిధంగా ఆ ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా డీటెయిల్గా వెళ్తే తెలిసిన సమాచారం ప్రకారంగా ఈ ప్రాంతంలో, కొండ ప్రాంతంలో ఉండే వాళ్ళు, మిగతా బయట ప్రాంతం వాళ్ళు, బయట స్టేట్స్ నుండి వచ్చి ఈ ప్రాంతంలో వాళ్ళకి జీతం కోసం ఏమైనా వ్యాపారం వాళ్ళు పెట్టిన వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి పిల్లలు కానీ ఆర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడికి వచ్చి ఈ ప్రాంతం నుండి గాంజాయి రవాణా చేయడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ క్రమంలో గిరిజన్ లీడర్స్తో, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు, హౌస్ ఓనర్స్, అదేవిధంగా షాప్ ఓనర్స్తో కూడా చర్చ చేయడం జరిగిన. ఎందుకంటే NDPS act ఒక కఠిన చట్టాది. ఎవరైనా ఈ రకాల క్రైమ్ చేసే వాళ్ళకి సహాయం చేసి అంతే వాళ్ళకి రెంటెడ్ ప్రాపర్టీ ఇవ్వచ్చు కానీ షాప్స్ ఇవ్వచ్చు. సో ఓనర్స్కి కూడా బాధ వస్తున్నాయి, వాళ్ళకి కూడా రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ అవుతున్నాయి. సో ముఖ్యమైన ఫస్ట్ రౌండ్లో అందరికీ అవగాహన చేసి దట్ బయట ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి యాంటిసిడెంట్స్ వాళ్ళు వెరిఫై చేసి, వాళ్ళకి అక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ మనకి చట్ట ప్రకారం లీగల్ వర్క్ ఏమైనా ఉన్నా దీనికోసమే వాళ్ళు వస్తే అప్పుడు మాత్రమే వాళ్ళని వాళ్ళ ప్రాపర్టీస్ రెంట్లో ఇవ్వచ్చు. అదర్వైజ్ వాళ్ళు ఏమైనా మోసం చేసి గాంజాయి రవాణా చేసి ఆర్ గాంజాయి రవాణా చేసి వాళ్ళని షెల్టర్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు జరుగుతున్నాయి. రీసెంట్ టైమ్స్లో మన ప్రాంతం నుండి, అదేవిధంగా మిగతా డిస్ట్రిక్ట్స్లో, ఏపీలో మిగతా చోట్ల, మిగతా ఇప్పుడు మీకు చెప్పిన తమిళనాడు, రాజస్థాన్, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, ఇంకా ఉత్తరప్రదేశ్, బీహార్ ప్రాంతం నుండి కొంతమంది ఈ ప్రాంతంలో వచ్చేసి అక్కడికి షెల్టర్ తీసుకొని ఇంటీరియర్ ఏరియాస్కి వెళ్ళి అక్కడి నుండి గాంజా తీసుకువెళ్ళి ఆ మధ్యలో మనకి ఎక్కడైనా క్యాచ్ అవుతున్నా అప్పుడు సమాచారం వస్తుంది. సో వాళ్ళకి షెల్టర్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? అనకాపల్లిలో కానీ ఆర్ ASR జిల్లాలో జరుగుతుంది.
వాళ్ళు ఎవరు ఉంటున్నారు, వాళ్ళు తెలిసిన వాళ్ళ మనిషి, ఈ ప్రాంతంలో ఉండిపోయిన వాళ్ళు. ఈ తెలిసిన వాళ్ళ మనిషి గిరిజన ప్రాంతం వాళ్ళ దగ్గర రెంట్లో ప్రాపర్టీస్లో ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా బయట పెట్టడానికి ఒక క్యూములేటివ్ రెస్పాన్సిబిలిటీ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళ లీడర్స్కి, ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళ గిరిజనులకి. సో పబ్లిక్ సపోర్ట్ ఈ విషయంలో బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మన గాంజాయి కల్టివేషన్ జీరో అవుతుంది, బట్ గాంజాయి పెడ్లింగ్ కూడా జీరో చేయాలి. సో మీ సపోర్ట్ లేకుండా ఈ యాక్టివిటీలో మనకి పోలీస్కి మీరు సపోర్ట్ చేస్తే ఈ ప్రాంతంలో అభివృద్ధి అన్ని రకాల 100%గా ఖచ్చితంగా వస్తుంది.
గుమ్మడి సంజయ్ మంత్రి గారు పాడేరు పర్యటన చేసినప్పుడు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పనులు ఎక్కడెక్కడ నిలుపుదల చేసేయండి అని చెప్పి కలెక్టర్కి పక్కా ఆదేశాలు ఇచ్చారు. అయినప్పటికి కూడా అదే సమయంలో పోలీసులు కూడా విస్తృతంగా చెప్తున్నారు, పనులు ఎక్కడెక్కడ ఆగిపోయి ఆందోళన వద్దని. మరి 17వ తారీఖున ఆందోళన అనేది పెడుతున్నారు కదా సార్, ఎట్లా ఉంటుందంటారు? ఇంటెలిజెన్స్ ఏమైనా ఉందా మీకు?
ఈ 17thకి వాళ్ళు కాల్ చేసిన protest, we are already saying that ప్రొటెస్ట్కి వాళ్ళకి చేయడానికి ఇప్పుడు ఉపయోగం ఏమీ లేదు. సో వితౌట్ రీజన్ ఎవరైనా ఈ గిరిజన ప్రాంతంలో వాళ్ళకి భయపెట్టి, అదేవిధంగా వాళ్ళని తప్పు సమాచారం ఇచ్చి వాళ్ళు మొబిలైజ్ చేస్తే ఖచ్చితంగా police will take legal action వాళ్ళపైన. ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ పూర్తిగా స్టాండ్ క్లియర్ చేసిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ మేడం కూడా ఈ విషయంలో ఆల్రెడీ ఇక్కడికి పాడేరు వచ్చి టూ టైమ్స్ చెప్పడం జరిగిన. సో ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు లోకల్ లీడర్స్, ఎస్పెషల్లీ ఈ ప్రాంతంలో అఫెక్టెడ్ విలేజెస్లో లోకల్ లీడర్స్ ఎవరైనా ఉన్నాయా, వాళ్ళ బాధ్యత, వాళ్ళు మిస్ఇన్ఫర్మేషన్ క్రియేట్ వద్దు. అదర్వైజ్ మనకి చట్టాలో మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసి, అదేవిధంగా పబ్లిక్ పైన భయం పెట్టి డ్రోన్ సర్వే జరుగుతున్నాయి. There is no drone survey. మేము క్లియర్గా చెప్తున్నాం, there is no drone survey going on. So ఇప్పుడు వాళ్ళు ఈ విషయంలో మిస్ఇన్ఫార్మ్ చేసి పబ్లిక్ని అన్నెసెసరీగా వాళ్ళకి ఇబ్బంది పెట్టి, ఈ ప్రాంతంలో పాడేరుకి వచ్చి పాడేరులో ఉండే వాళ్ళ గిరిజనికి కూడా ఇబ్బంది వస్తుంది మిస్ఇన్ఫర్మేషన్లో. ఇదే విధంగా ఈ సమయంలో ఎవరైనా ప్రొటెస్ట్ చేసిన సమయంలో కూడా మనకి షాప్ దగ్గర ఎవరైనా మార్కెట్లో వచ్చిన వాళ్ళు, అదేవిధంగా షాప్ కీపర్స్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చూడడం అది జరగకూడదు. బికాజ్ ఏమైనా ప్రొటెస్ట్ ఖచ్చితంగా we are video record చేస్తున్నాం. సో ఆ వీడియోలో ఎవరైనా కనిపిస్తే వాళ్ళపైన కూడా కఠిన చర్యలు అయిపోతున్నాయి. సో చూడ్డానికి కోసం కూడా ప్రతి పబ్లిక్ వాళ్ళని ఏమవుతున్నా, ప్రొటెస్ట్లో ఏం మాట్లాడుతున్నా, దీనికి వెళ్ళడానికి ఉపయోగం ఏమీ లేదు. ఆ ప్రాజెక్ట్ విషయంలో ఆల్రెడీ గవర్నమెంట్ రీథింక్ చేస్తున్నాయి. సో ఇది ప్రొటెస్ట్ చేయడానికి ఉపయోగం ఏమిటి? ఇప్పుడు ఆల్రెడీ మినిస్టర్ మేడం స్టేట్మెంట్ ఇచ్చిన, కలెక్టర్ గారు కూడా ప్రభుత్వం ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో పోలీస్ తరపున ఇప్పుడు ఎవరైనా ఈ ప్రొటెస్ట్కి మొబిలైజేషన్ చేసేవాళ్ళు ఎవరు కూడా ఈ రకాల పని చేస్తే ఖచ్చితంగా we will be taking action. Thank you.